హాయ్ అండి. rheumatoid arthritis గాని, arthritis ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే డాక్టర్లు కూడా అన్ని ఫుడ్‌లు తినమని చెప్తారు. ఏదైతే వాతానికి సంబంధించి కొన్ని ఫుడ్‌లు ఉంటాయో బంగాళదుంప కావచ్చు, లేకుంటే ఆహ్, మీకు పప్పు లాంటిది కావచ్చు, లేకుంటే బీన్స్ కావచ్చు, లేకుంటే ఆహ్, సీడ్స్ ఉంటాయి కదా! ఇవి చిక్కుడుకాయలు, మెటకాయలు ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలండి. మీ ఫుడ్‌లో మీ జీవితాంతం వీటినైతే మానేయాల్సి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇవి తిన్నారంటే ఖచ్చితంగా మీకైతే మళ్ళీ పెయిన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే టాబ్లెట్లు మింగినంత కాలం మీకు ఎలాంటి పెయిన్స్ ఉండవు గానీ, ఒక్కసారి టాబ్లెట్లు అయిపోయి ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ మీరు ఈ బంగాళదుంప లాంటివి, పప్పు లాంటివి ఎక్కువగా తిన్నారంటే మటుకు, ఎక్కువగా అలా తినకూడదు. తిన్నారంటే మటుకు ఖచ్చితంగా మీకైతే విపరీతంగా పెయిన్స్ అయితే మళ్ళీ కంటిన్యూషన్ అవుతుంది. ఆహ్, మీరు లైఫ్ లాంగ్ ఇట్లా మానేయండి. మానేస్తేనే మీకు rheumatoid arthritis arthritis గానీ ఆహ్, తగ్గిపోవడానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది ఇవి మానేస్తే. లేకుంటే మీరు మళ్ళీ అదే నొప్పులతోటి అయితే బాధపడాల్సింది. లేదా లైఫ్ లాంగ్ మళ్ళీ టాబ్లెట్లు మింగుతూనే ఉండాల్సింది. ఇవి మార్పులు చేసుకోకపోతే మటుకు మీరు ఖచ్చితంగా ఆహ్, జీవితాంతం బాధపడుతూనే ఉంటారు ఈ నొప్పులతోటండి. అలానే కొంచెం ఎక్సర్సైజ్ కూడా చేయడానికైతే ప్రయత్నించండి.